నరసరావుపేట నియోజకవర్గ పరిధిలోని ప్రజలందరికీ కూడా ఈరోజు నరసరావుపేట టౌన్ హాల్లో ఈ గ్రీవెన్స్ నిర్వహించడం జరుగుతుంది. దీనిలో భాగంగానే నరసరావుపేట నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా వచ్చి గౌరవ కలెక్టర్ గారికి, అదేవిధంగా ఆ, ఎమ్మెల్యే అరవింద్ బాబు గారికి వారి యొక్క సమస్యలు తెలియజేసుకుంటున్నారు. దీని సందర్భంగా చాలా మంది ప్రజలు కూడా ఇక్కడికి వచ్చి ఉన్నారు. వీళ్ళందరూ వచ్చిన వారికి కూడా మన గౌరవ ఎస్పీ శ్రీ శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు మీతో మేము ప్రోగ్రాం ద్వారా అవేర్నెస్ కలిగించడం జరుగుతుంది. సైబర్ క్రైమ్ సంబంధించి కానీ, అదేవిధంగా ఆ, ఈ డ్రగ్స్ వద్దు బ్రో అనే కార్యక్రమం ద్వారా కూడా ఈ అవేర్నెస్ కలిగించడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈ రోజు ఈ పబ్లిక్ అందరూ కూడా ఇక్కడికి హ్యూజ్ ఎక్కువ మొత్తంలో గ్యాదర్ అవుతున్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా ఈ అవగాహన చాలా అవసరం కాబట్టి దాని గురించి ఇక్కడ మేము ఆ డిస్ప్లే అనేది మీతో మేము అనేది ఎస్పీ గారి ద్వారా మాకు వచ్చిన ఈ డిస్ప్లే బోర్డ్ని, అదేవిధంగా డ్రగ్స్ వద్దు బ్రో అనే క్యాప్చర్స్ ద్వారా వచ్చిన ఆ, వీటిని కూడా ఈ రోజు ప్రదర్శించడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రజలందరికీ కూడా ఈ సైబర్ క్రైమ్ పట్ల, రోజు రోజుకి పెరిగిపోతున్న ఈ సైబర్ క్రైమ్ పట్ల అవగాహన కల్పించడం కోసం, అదేవిధంగా ఈ డ్రగ్స్ వల్ల కలుగుతున్న నష్టాలని వీళ్ళు తెలుసుకొని దాని దుష్ప్రభావాల నుంచి దూరంగా ఉండడం కోసం, అదేవిధంగా వాళ్ళ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటారనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని ఈ రోజు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ముఖ్యంగా తెలియజేస్తుంది ఏంటంటే, మీరు సైబర్ క్రైమ్ పట్ల అప్రమత్తత కలిగి ఉండండి. మీ ఓటీపీలు కానీ అవి కానీ ఎవరికి చెప్పొద్దు. అదేవిధంగా దొంగతనాలు విపరీతంగా జరుగుతున్నాయి ఈ సమ్మర్లో. మీ దగ్గర కనుక విలువైన వస్తువులు కానీ ఏమైనా ఉన్నట్టయితే మీరు బ్యాంక్ లాకర్లో కానీ వాటిలో పెట్టుకోండి. ఆరు బయట పడుకుంటారు కాబట్టి దొంగతనాలు ఎక్కువ జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి నైట్ టైం మెడలో చైన్స్ కానీ ఇవి లేకుండా ఆరు బయట పడుకునేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి. అదేవిధంగా పిల్లలు తెలిసే తెలియని వయసులోనో లేదంటే ఎవరన్నా ప్రభావంతోనో ఈ డ్రగ్స్ అనేది మీ ఏరియాలో కనుక ఉన్నట్టయితే పోలీస్ డిపార్ట్మెంట్కి తెలియజేస్తే వాటిని అరికట్టడానికి మేము చర్యలు తీసుకుంటాం. Thank you అండి.